భార్యతో వివాదమైనా సరే మళ్ళీ వెంటనే మాట్లాడాలి, లేకపోతే ఊరుకోను. ఎవరితోనైనా సరే వివాదం అయిందంటే ఫీలింగ్స్ పెట్టుకొని తిరగను. నేను తేడా పడితే తేడా పడ్డాను అంటాను. నేను ఒప్పుకుంటా, నేనే తేడా పడ్డానని ఒప్పుకుంటా. అవకాశం ఉన్నంత వరకు అహాన్ని తగ్గించుకోవటానికే ఇష్టపడతా. తగ్గించుకొని సమాధాన పడాలి. మనకెవ్వరు శత్రువులు ఉండొద్దు. ఏమో మనం శత్రువులు అనుకుంటున్న వాళ్ళు పిలుపు అందుకుంటారో లేదా మనం అందుకుంటారో తెలియదు కదా. ఫ్రీగా ఉండాలి. కాబట్టి పలకరించండి, సమాధాన పడండి. వాళ్ళే మిమ్మల్ని దుఃఖపెట్టని పోని అనుకోండి. 24 క్షమించాడు, నువ్వు చేసిన పాపాలు ఏం ఒక్కటి క్షమించలేవా అవతల వాళ్ళు చేసింది? పోనీలే అనుకోవా? ఒక్క విషయం అహాన్ని పెట్టుకొని ఊరేగుతున్నావు, ఎలా దేవుడు క్షమిస్తాడు నిన్ను? కాబట్టి నువ్వు క్షమించాల్సిన వ్యక్తుల్ని క్షమించి సమాధాన పడాల్సిన వాళ్ళతో సమాధాన పడు. ఈ రోజు నుంచి నేను అదే చెబుతున్నాను, ఈ రోజును కూడా కొత్తగా మొదలుపెట్టు నువ్వు. ఇక నుంచి ప్రతిరోజుని నూతనంగానే మొదలుపెట్టు.